హాయ్ అండి. మనం నేను ఎప్పుడు కూడాను చక్కటి తెలివితేటలు ఉన్న లేడీస్ కావచ్చు, అందంగా ఉన్న వాళ్ళు కావచ్చు, చక్కగా ఫెమినిటీ ఉన్న లేడీస్ కావచ్చు, వాళ్ళ అట్లాంటి వాళ్ళని లైక్ చేస్తూ ఉంటాను. చాలాసార్లు మనం మాట్లాడుకున్నాం, అట్లాంటి లేడీస్ ఎంతోమంది గురించి మాట్లాడుకున్నాం. అయితే ఇవాళ ఒక చక్కటి పర్సనాలిటీ అండి, ఒక చక్కటి ఒక మహిళ. ఆవిడ ఎవరంటే హాలీవుడ్ యాక్ట్రెస్ గ్రేస్ కెల్లీస్ ఆవిడ పేరు. ఆవిడ చాలా గొప్ప విషయాలు ఉన్నాయి. మనం మీకు ఆవిడని పరిచయం చేస్తాను అంటే చాలామందికి పరిచయం లేక లేదేమో అనుకుంటున్నాను కాబట్టి ఆవిడ సంగతి తెలియదేమో అనుకుంటున్నాను. చక్కటి యాక్ట్రెస్ అండి ఆవిడ. నవంబర్ పన్నెండో తారీఖున పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో పుట్టింది. అంటే ఏంటంటే మనం జోడియాక్ సైన్ గురించి మాట్లాడుకుంటూ ఉంటాం కదా, ఆవిడ స్కార్పియన్ అనమాట. స్కార్పియన్ అంటే ఈ స్కార్పియన్ లేడీస్ ముఖ్యంగానండి వాళ్ళకి చాలా చాలా గొప్ప గొప్ప మంచి మంచి భగవంతుడిచ్చిన గుణగణాలు చాలా మంచిగా ఉంటాయి అన్నమాట. వాటిల్లో చాలామంది గురించి మనం మాట్లాడుకుంటాము. వాటిల్లో ఎక్కువగాను ఈ ఈ నవంబర్ లేడీస్ అంటారు కదా, అంటే ఏంటంటే ఇరవై నాలుగో తారీఖు ఇరవై నాలుగు అక్టోబర్ నుంచి నవంబర్ ఇరవై మూడులో పుట్టిన వాళ్ళు. మనం నేను ఇంకా దాన్ని కవర్ చేయలేదండి, ఇంకా దాని గురించి స్కార్పియో అనే దాని గురించి నేను కవర్ చేయలేదు. బహుశా ఈ వారంలో ఏమన్నా కవర్ చేస్తాను, బహుశా one by one one by one ప్రతిరోజు చేస్తున్నాను కాబట్టి. నవంబర్ అనమాట. వీళ్ళు ఎవరంటే ఆమె ఒక మీనాక్షి శేషాద్రి కాబట్టి గుర్తుపెట్టుకోండి మీరు. మీనాక్షి శేషాద్రి, ఇందిరాగాంధీ, జీనత్ అమను, ఇట్లాంటి వాళ్ళందరూ చాలామంది ఉన్నారనమాట. వాళ్ళు ఇట్లా వీళ్ళల్లో ఏంటి గొప్ప విషయాలు అనేది మనం ఎప్పుడన్నా చర్చించుకుందాం. అయితే ఇప్పుడు ఈ కెల్లీ గ్రేస్ కెల్లీస్ గురించి మాట్లాడుకుందాం అనమాట. ఈవిడ ఫిలడెల్ఫియాలో పుట్టిందండి, పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది నవంబర్ పన్నెండున పుట్టిందనమాట. ఈవిడ చాలా చక్కగా చిన్నప్పటి నుంచి కూడాను ఇట్లాంటి యాక్టివిటీస్ చాలా నటన, పైగా ఇంకోటి యాక్టివ్గా ఉండటం అలవాటు అనమాట. అయితే ఆవిడకి ఆవిడ ఏం చేసిందంటే నటనలో గ్రాడ్యు గ్రాడ్యుయేట్ చేసిందనమాట. తర్వాత ఏంటంటే పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఈవిడికి ఏం చేసిందంటే హాలీవుడ్లో చిత్రం ఒక చిత్రం వచ్చిందనమాట. ఆవిడకి ఒక ఛాన్స్ వచ్చిందనమాట ఫోర్టీన్ అవర్స్ అనే దాంట్లో. దాంతో మంచి గుర్తింపు వచ్చిందనమాట ఆవిడకి. తర్వాత ఇంకా వెనక్కి చూసుకోవాల్సిన అవసరం ఏం లేకుండా పోయింది ఆవిడ ఆవిడ చేసిన ఆవిడ ఆ మూవీ మూవీ మూలంగా, ఫోర్టీన్ అవర్స్ మూలంగా. తర్వాత హైనూన్ అనే చిత్రం ఒకటి చేసిందండి పంతొమ్మిది వందల యాభై రెండులో. మొగెంబో అనే చిత్రం పంతొమ్మిది వందల యాభై మూడులో చేసింది. మొగెంబో అంటే మనకి మిస్టర్ ఇండియాలో మొగెంబో ఖుష్ హువా అని అమరీష్ పూరి మాట్లాడుతూ ఉంటాడు, అనిల్ కపూర్ శ్రీదేవి గుర్తుంది కదా, అదనమాట మొగెంబో. ఈ మొగెంబో నుంచి వచ్చిందనమాట. ఈ మొగెంబో నుంచి మన వాళ్ళు చక్కగా ఇంగ్లీష్ మూవీస్ వాటితో బాగా పరిచయం ఉంటుంది కాబట్టి మన ఇండియన్స్కి అక్కడి నుంచి వాళ్ళు వాళ్ళు ఇన్స్పైర్ అవటమో అక్కడి నుంచి వాళ్ళు లిఫ్ట్ చేయటమో చేస్తూ ఉంటారన్నమాట. ఏదేమైనప్పటికీ మొగెంబో అనే మాట మాట మాత్రం బాగుంది. ఆ మూవీలో ఈవిడ చేసిందనమాట.
The country girl అనే పిక్చర్లు కూడా చేసింది. The bridge bridges at Toko Tokori ఆమె అనే పిక్చర్లో చేసింది. ముఖ్యంగా ఇవన్నీ ఒక ఎత్తు. ఆవిడ ఆల్ఫ్రెడ్ హిచ్కాక్ అంటే ఒక సస్పెన్సు భయానకమైన సినిమాలు వస్తు చేస్తూ ఉంటాయి వస్తూ ఉంటాయి కదా, ఆ సినిమాల్లో ఆయన సినిమాల్లో అనుకోకుండా ఛాన్స్ వచ్చింది. కంటిన్యూస్గా మూడు, వీళ్ళిద్దరి కాంబినేషన్ కూడా చాలా బాగా బాగా హిట్ అయిందనే చెప్పాలన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ హిచ్కాక్ మూవీ ఏంటంటే dial dial M for murder, dial M for దానిలోనే ఒక రకమైన థ్రిల్లర్ ఉంది. ఎం ఫర్ మర్డర్ అంటే ఇదే సీక్రెట్ లేకపోతే సస్పెన్స్ అట్లాగనమాట. రియర్ విండో, రియర్ విండో అంటే వెనకాలన్నమాట. రియర్ విండో అంటే వెనక వెనక విండో, బ్యాక్ సైడ్ విండో అని అర్థం. తర్వాత the catch, to catch a thief అదొక మూవీ. ఈ మూడింటితోనూ ఆవిడ ఓహో అని ప్రపంచం అంతా కూడాను ఓహో అని అసలు ఎవడు ఎవరు ఈవిడ, ఈ గ్రేస్ ఎవరు, ఏంటి ఇంత గ్రేస్ఫుల్గా ఉంది ఈవిడ, పేరు పేరులోనే కాదు ఈవిడ మనిషి కూడా గ్రేస్గా ఉంది, ఈవిడ నటనలో కూడా గ్రేస్ గ్రేస్ కనిపిస్తున్నదని చాలా అందరు అందరూ విస్తుపోయారు. పైగా అది ఓవర్ నైట్ ఫేము రావటం వల్ల మొత్తం ఇంటర్నేషనల్గా ఆవిడ అందరికీ తెలియబడింది అనమాట. ఆ టైంలో మొనాకోలో ప్రిన్స్ ఎవరైతే ఉన్నాడో ఆయన పేరు ఏంటంటే ప్రిన్స్ రెయినీర్ త్రీ త్రీ అనమాట. ఆయన ఆయన దృష్టిలో పడి పడింది ఈవిడ. ఎట్లయినా సరే ఈవిడ్ని పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు, పెళ్లి చేసేసుకున్నాడు, మొనాకో తీసుకెళ్ళిపోయాడు. ఆవిడ హాలీవుడ్ మూవీస్కి స్వస్తి చెప్పింది. సినిమా ఎప్పుడో నైన్ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో పెళ్ళైపోయింది, ముగ్గురు పిల్లల తల్లి అయిపోయింది. మధ్య వాళ్ళ వాళ్ళిద్దరి వైవాహిక జీవితం చాలా గొప్పగా మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండి అప్పుడప్పుడు హాలీవుడ్ వెళ్ళేవాళ్ళు, అమెరికా వెళ్ళిపోయి ఆవిడ ఆవిడ పాత ఫ్రెండ్స్ని కలుస్తూ ఉండేది, కుటుంబం సహంతో పాటు వెళ్ళిపోయి మొత్తం ఈ ఐదుగురు వెళ్ళి ఎక్కడంటే అక్కడికి వెళ్ళి బాగా ఎంజాయ్ చేశారు. చాలా గొప్పగా, చాలా అసలు వరల్డ్ వైడ్గా ఆవిడ అసలు ఎంత ఫ్యాషన్ ఫ్యాషన్ ఐకాన్ అయిపోయిందంటే నేను చెప్పలేనమాట. అసలు ఆవిడని గ్రేస్ ఆఫ్ మొనాకో అని కూడా అంటారన్నమాట. అసలు అంత గొప్పగా ఉంటుందని మీరు ఇంటర్నెట్లో చూడండి, సెర్చ్ చేయండి, ఆవిడ వివరాలు కనిపిస్తూ ఉంటాయి. ఆవిడ ఆవిడ ఫోటోలు కూడా చూడండి ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఇంకా ఎక్కువగా అయితే. అయితే ఇంత చక్కటి జీవితాన్ని చూస్తూ, జీవితాన్ని ఆవిడ గడిపే జీవితాన్ని చూసి భగవంతుడా లేకపోతే ఏంజల్స్ అనేవి వెళ్ళి వీళ్ళకి ఏమన్నా కన్ను కుట్టిందా మరి మనకు తెలియదు. కానీ నిజంగా I I really pity for the family and I really pity for her అండి. ఎందుకంటే చిన్న పిల్లల్ని వదిలేసేయాల్సి వచ్చింది పాపం. ఆ కారు నైన్టీన్ ఎయిటీ ఎయిటీ టూలో ఆవిడ యాభై మూడో ఏట ఒక కారు యాక్సిడెంట్లో మరణించిందనమాట ఈవిడ గ్రేస్ గ్రేస్ కెల్లీ అనే ఆవిడ. నేను మాత్రం చాలా బాధపడుతూ ఉంటాను ఇట్లాంటి విషయాలు. ఎందుకంటే నిండు నూరు నూరు నూరేళ్ళు కాకపోయినా ఏదో నూరేళ్ళు ఎందుకంటే ఎందుకు పాడు, ఎనభై ఏళ్ళ తర్వాత డెబ్బై ఐదేళ్ల తర్వాత ఆడవాళ్ళు పెద్ద గొప్పగా ఏమి ఆనందంగా ఉండరు, హెల్త్ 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 పరంగా సమస్యలు ఉండటం వల్ల. కానీ ఏంటంటే డెబ్బై ఐదు సంవత్సరాల లోపు చక్కగా జీవితాన్ని అనుభవించాలంట నేనైతే. కానీ అట్లాంటి సందర్భం లాంటి అవకాశం లేకుండా ఆవిడైతే మాత్రం పాపం తను యాభై మూడో ఏట ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోయింది. ముఖ్యంగా పిల్లలు, మూడు ముగ్గురు పిల్లలు, మంచి భర్త, చాలా బాగుంటాడు, స్మార్ట్గా ఉంటాడు ఆయన, రెయినీర్ త్రీ అని ఆయన, ప్రిన్స్ రెయినీర్ త్రీ అని ఆయన చాలా బాగుంటుంది. ఆయన ఆయన ఫోటోలు కూడా చూడండి మీరు కావాలంటే ఎప్పుడైనా అవస చూడాలనిపిస్తే కనుక. ఈవిడ జీవితం మాత్రం ఒక ఇన్ ఇంట్రెస్టింగ్గానే ఆవిడ తన జీవితాన్ని గడిపింది. చక్కగా ఒక ఒక తార అంటారు కదా, అట్లాగే తారలాగా మెరుపు మెరిసి అట్లాగూ అట్లా మాయమైపోయిందనమాట. అట్లాంటి వాళ్ళల్లో ఇప్పుడు మన శ్రీ శ్రీదేవి ఎలాగో అలాగనమాట. అఫ్ కోర్సు లియో శ్రీదేవి ఆగస్టులో పుట్టింది. నేను ఇంకా లియోస్ గురించి కూడా నేను చెప్పలేదండి, ఇంకా బహుశాను రేపు గురువారం నాడు చెప్తాను నేను లేడీ లియోస్ గురించి. నా ఫ్రెండ్స్ కొంతమంది చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే ఆ ఫ్లోగానోలో దేనిలోనో నేను ఏరీస్ లేడీస్ గురించి రాయ మాట్లాడటంలో ఈ గ్రేస్ కెల్లీ గురించి కూడా మాట్లాడాను. I'm sorry, నన్ను క్షమించండి. గ్రేస్ కెల్లీసు ఏరీస్ కాదు, లేడీ ఏరీస్ కాదు, ఆవిడ స్కార్పియన్ అనమాట. ట్వెల్త్ నవంబర్ పుట్టిందనమాట ఈవిడ. కాబట్టి ఏంటంటే సో అదండి సంగతి. అందుకని గ్రేస్ కెల్లీస్ అనే ఆవిడ ఒకటి ఉందని కూడా చాలామందికి తెలియదు. ఎందుకంటే సోఫియా లారెన్ అంటారు, లేకపోతే మెడోనా అంటారు. మెడోనా అంటే యాక్ట్రెస్ కమ్ సింగర్ అనుకోండి, లేకపోతే ఏంజలీనా జోలీ అంటారు, వాళ్ళు అంటారు వీళ్ళు అంటారు. కానీ వెనక తరంకి వెళ్ళిపోతే కనుక ఇట్లాంటి వాళ్ళందరూ ఉన్నారన్నమాట. మెర్లీ స్టే మెరిల్ స్ట్రీప్ గురించి మనం మాట్లాడుకున్నాం కదా, ఆవిడకంటే చాలా పెద్దదనుకోండి. మెరిల్ స్ట్రీప్ నైన్టీన్ ఫార్టీ నైన్లో పుడితే ఈవిడ ట్వంటీ నైన్లో పుట్టింది, అంటే ట్వంటీ ఇయర్స్ వెనక్కి వెళ్ళాలన్నమాట. కాబట్టి ఏంటంటే ఈవిడ మాత్రం నాకు నన్ను బాధించే వాళ్ళల్లో బాధించే విషయాల్లో ఈవిడ కూడా ఒకటనమాట, ఈ గ్రేస్ కెల్లీ అని కూడాను. సో అదండి సంగతి. అద్భుతమైన మహిళలు ఉంటారు, అద్భుతమైన పర్సనాలిటీస్ ఉంటారు, అద్భుతమైన జీవితం చాలా చిన్నది కానీ తెలుసుకోవాల్సిన విషయాలు ఇన్ని ఉంటాయన్నమాట. కాబట్టి ఏంటంటే సంకుచిత మన మనసుతో ఉండొద్దు, మనం హ్యాపీగా ఉందాము, హ్యాపీగా హ్యాపీగా అందరికీ వెళ్ళేటప్పుడు కూడా హ్యాపీగా బాయ్ బాయ్ చెప్పేసేసి ప్రపంచాన్ని వదిలిపెట్టేయాలి, అంతేగాని ఏడుపు గుట్టు మొహాలతో ఉండకూడదు అంటాను నేను. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.